ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. తల్లి పక్షి తన రెక్కల్ని వేగంగా ఆడిస్తూ తన పిల్లల్ని కాపాడుకోవడానికి త్వరపడుతుంది. పిల్లలకు ఆహారం పెట్టాల్సి వచ్చినా, వాటిని ప్రమాదం నుండి కాపాడాల్సి వచ్చినా వేగిరపడుతుంది. కానీ ఏ రోడ్డు మీదనో కాలక్షేపం చేస్తూ తన సమయాన్ని వృధా చేసుకోదు. ఆ విధంగా ప్రభు తాను ఏర్పరచుకున్న వారిని కాపాడడానికి పక్షిరాజులా గాలి రెక్కల మీద త్వరగా వస్తాడు. తల్లి పక్షి తన గూడులో రెక్కలు బాగా చాపి వాటితో తన పిల్లలను కప్పి క్షేమంగా ఉంచుతుంది. ఆ పిల్లలకు రాబోయే ప్రమాదాలను అడ్డుకోవడానికి తన శరీరాన్నే ఉపయోగిస్తుంది. తన శరీరపు వెచ్చదనాన్ని ఆ పిల్లలకు ఇస్తూ తన రెక్కలనే ఒక ఇంటిలా చేస్తుంది. కాబట్టి ఆ పక్షి పిల్లలు తమ తల్లి రెక్కల ఇంటిలో భద్రంగా ఉంటాయి. ఆ విధంగా స్వయంగా యెహోవాయే తాను ఏర్పాటు చేసుకున్న వారికి భద్రత అవుతాడు. వారి ఆశ్రయం ఆయనే, వారి గృహం ఆయనే, వారికి సర్వం ఆయనే. పక్షులు ఎగురుతూ తమ పిల్లలను కాపాడుతూ ఉన్నట్లుగా ప్రభువు మనలను కాపాడుతూ ఉన్నాడు. ఆయన మాటిమాటికి విజయవంతంగా ఇలా చేస్తూనే ఉంటాడు. సమస్త దుష్టత్వం నుండి మనం కాపాడబడుతూ భద్రపరచబడుతూ ఉంటాం. దేవుడు మనలను ప్రేమించి కాపాడి భద్రపరిచే విషయంలో తాను పక్షిలా ఉంటానని తనను పోల్చుకున్నప్పటికీ పక్షుల్లా ఆయన బలహీనుడు మాత్రం కాడు. ఆయన సైన్యములకు అధిపతి అయిన యెహోవా, సర్వశక్తిమంతుడైన యెహోవా అతి వేగంగా వచ్చి ప్రేమతో మనకు సహాయం చేస్తాడు. ఎంతో నిశ్చయంగా మనలను కాపాడతాడు. ఈ విషయం మనకు గొప్ప ఆదరణగా ఉండాలి. పక్షి రెక్కల కంటే దేవుని రెక్కలు చాలా బలంగా మృదువుగా ఉంటాయి. ఇక నుండి శాశ్వత కాలం ఆ రెక్కల క్రింద మనం ఆశ్రయం పొందుదాం.